హాయ్ అండి, నేను పెయింటింగ్ వేసాను, హైడ్రాంజీయ ప్లవర్ వేసాను అండి. అది చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. నేను ఎలా వేసానో చూపిస్తాను. కోటా శారీ మీద వేసాను అండి, కాటన్ కోటల మీద వేసాను. ఇలా రౌండ్స్ గీసి పెట్టుకున్నాను అండి డిజైన్కి. ఫ్లవర్ ఇలా రౌండ్గానే ఉంటుంది, కాటనే కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంది. ఇలా గీసుకునండి, అడుగును పెట్టుకుని పేపరు పైన రౌండ్స్ గీసేసుకున్నాను. శారీ అంతా అలాగే వేసానండి. ఇలా ఈజీగానే వేసుకోవచ్చు. నాకు తెలిసి ఇవి ఎక్కువ పింకు వైట్ వైలెట్లోనే ఉంటాయండి ఈ పువ్వులు, బ్లూ కలర్లో ఉంటాయి. ఈ రౌండ్స్కి ఇలాగ పెయింటింగ్ వేసేసుకోవాలి, ఫ్యాబ్రిక్ పెయింటింగ్. బాటిల్ ఫస్ట్ షేక్ చేయాలండి. చేసిన తర్వాత బ్రష్ వాటర్లో ముంచి కొంచెం క్లాత్తో తుడిసి వేసుకోవాలి. కొద్దిగా పెయింటింగ్ తీసుకుని ఇలా రౌండ్ అంతా ఈ సర్కిల్ అంతా ఫిలప్ చేసేసుకోవాలండి. మనకి అంత డార్క్ కలర్ వద్దు అంటే కొంచెం వైట్ టచ్ చేసుకోవాలి, అయితే సరిపోతుంది, లైట్ వస్తుంది కొద్దిగా. డార్క్ కలరే కావాలంటే డార్క్ ఉంచేసుకోవచ్చు. రౌండ్ బ్రష్ తీసుకోవాలండి. రౌండ్ బ్రష్ తీసుకుని వైట్ పెయింట్లో ఒక్కసారి కొంచెం మన చివరికి అంటుకునేటట్టు ముంచాలండి. ఇలాగ ఫ్లవర్ కింద వేసుకొచ్చేయాలి. ఎప్పుడైనా సరే సర్కిల్లో వైలెట్ వేసాం కదా, అది వెట్గా ఉండాలండి, కొంచెం తడిగా ఉండాలి. తడిగా ఉన్నప్పుడు మనం వైట్ వేస్తుంటే డబల్ కలర్ కింద వస్తుంది, షేడెడ్ కింద. తడిగా ఉన్నప్పుడే వేసేయాలి. మన తర్వాత వైట్ వేసామనుకోండి, వైట్ కిందనే ఉంటుంది. ఆరిపోయిన తర్వాత అయితే వెంట వెంటనే స్పీడ్గా వేసేయాలి. వేస్తే కొంచెము షేడెడ్ వస్తుంది. ఇలా 5 రెక్కల కింద వేసేసుకొచ్చేయాలండి. మొత్తం అంతా సర్కిల్ అంతా నింపేయాలి. ఈవెన్గా ఒకే లెక్కలో వేసుకొస్తుంటే అండి మంచిగా వస్తుంది ఫ్లవర్ అయితే. మన పిల్లలకి లంగాల మీద శారీస్ మీద చాలా బాగుంటుందండి ఇది, ఈ డిజైన్ అయితే. 1-2 సార్లు మన వేరే క్లాత్ మీద ట్రై చేసుకుని శారీ మీద వేసేసుకోవచ్చు.
ఎక్కడైనా గ్యాప్ వచ్చిందనుకోండి, గ్యాప్లో కూడా ఒకసారి టచ్ చేస్తే బ్రష్తో ఆ గ్యాప్ కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడ చూసినా ఫ్లవర్ కింద కనిపిస్తుంది అండి, బాగుంటుంది. అలాగే పింక్తో కూడా వేయాలండి. పింక్ తీసుకున్నాను, ఒకటి పింకు ఒకటి వైలెట్ వేసాను. పింక్తో కూడా ఈ సర్కిల్ అంతా నింపేయాలి. మనం చూస్తే అండి ఈజీగా వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలంటే తడిగా ఉండాలి. ఈ సర్కిల్ అంతా మనం పైన ఫ్లవర్స్ వేసే వరకు తడిగా ఉండాలి. కొంచెం వైట్ వేసాను నేను కూడా. ఇలా ఫ్లవర్ వేసేయాలండి. బ్రష్ని కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తేనే ఆ పింకు వైటు కలిసి షేడెడ్గా వస్తుంది. కొద్దిగా ప్రెస్ చేస్తూ వేయాలండి ఫ్లవరు, కొంచెం నొక్కినట్టు చేస్తూ వేయాలి. ఈ హైడ్రాంజియా ఫ్లవర్ కూడా అండి రేర్ ఇది. ఇప్పుడు నర్సరీల్లో ఉంటున్నాయి ఈ చెట్లు. ఫ్లవర్ అయితే చాలా బాగుంటుందండి, ఇలా గుత్తి కింద ఉంటుంది, బాగుంటుంది. ఫ్లవర్కి ఎక్కడ గ్యాప్ లేకుండా ఉంటుందండి, అంత గుత్తి కింద మంచిగా వస్తుంది. అంతే అండి, ఇలాగ వేసుకోవాలి. మళ్ళీ ఆకులు కూడా మన మందార ఆకుల కింద ఉంటాయి, అవి మన కొంచెము థిక్గా ఉంటాయి. మరీ డార్క్ గ్రీన్ కాకుండా అండి కొంచెం లైట్ గ్రీన్లో ఉంటాయి ఆకులైతే. నేను చాక్ పీస్తోనే గీసేసుకున్నాను అండి లీవ్స్ కూడా. ఒకటి ఇవి ఎలా వేసుకున్నామో అలాగే మిగతాది కూడా వేసుకుంటే సరిపోతుంది. గ్రీన్తో వేసుకోవాలి కలర్. ఆకులన్నీ గ్రీన్తో వేసుకోవాలండి.
ఫస్ట్ నేను ఇలా అవుట్లైన్ వేసేస్తున్నాను. ఆకులు పెద్ద షేడెడ్గా ఉండవండి, మామూలుగానే వేసేసుకోవచ్చు. కావాలంటే కొంచెం వైట్ టచ్ చేసుకుంటూ వేసేసుకోవచ్చు. మామూలుగా నేను ఇలా నింపినట్టు వేసేసాను లీవ్స్ అన్నీ. తర్వాత అండి అవుట్లైన్ వైట్తో వేసాను. ఇలా ఆకులు వేసుకున్న తర్వాత అండి ఇలా పాయింట్ బ్రష్తో అవుట్లైన్ సన్నగా వేసేయండి. కొద్దిగానే తీసుకోవాలి పెయింట్, కొద్దిగానే తీసుకుని అవుట్లైన్ వేసేసుకోవాలి. చిన్నది సన్న బ్రష్ ఉంటుంది చూడండి, అవుట్లైన్ వేయటానికి పాయింట్ బ్రష్, దాంతో వేసాను. ఇప్పుడేం పెయింటింగ్ అంటే మందంగా రాకూడదు, ట్రాన్స్పరెంట్గానే ఉండాలి, అప్పుడే అందంగా ఉంటుంది పెయింటింగ్ అనేది. ఎక్కువ పెయింట్ తీసేసుకుని ముద్ద ముద్దగా వేయకూడదండి. అంత తిక్కుగా లేకుండా లైట్గానే మామూలుగా పెయింట్ తక్కువ పెయింట్తో మంచిగా అందంగా వేసుకోవాలి. ముద్ద ముద్ద కింద అస్సలు వేయకూడదు శారీకి. ఇలా ఎవరైనా కొంచెము కొద్దిగా పెయింట్ వేయటం అలవాటు ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. లీవ్స్ అంత కష్టమేం కాదు. ఈ హైడ్రాంజీ ఫ్లవర్ వేయటం కూడా కష్టం కదండి. చీరకి వేసిన తర్వాత అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా వేస్ట్ క్లాత్ తీసుకుని ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి ఇది. సిల్క్ శారీస్ మీద కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.